కాకినాడ జిల్లాలో మరో ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలకు జగన్మోహన్ రెడ్డి టికెట్ నిరాకరించినట్లు పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. ఈ విషయాన్ని ఆ ముగ్గురు ఎమ్మెల్యేలని పిలిపించుకొని mithun reddy సమాచారం ఇచ్చినట్టు చెబుతూ ఉన్నారు. సర్వేలో మీకు ప్రతికూలంగా ఉంది కాబట్టి టికెట్ ఇవ్వలేకపోతున్నాం, మరొకరికి టికెట్ ఇస్తున్నాం, వారికి మీరు సహకరించండి, ycp తిరిగి అధికారంలోనికి వచ్చిన తర్వాత కీలకమైన పదవుల్ని అప్పగిస్తామని కూడా mithun reddy హామీ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే సదరు ముగ్గురు ఎమ్మెల్యేల నుంచి అనుకూలనంత సానుకూల స్పందన కూడా రాలేదని ప్రచారం నడుస్తోంది. వీరిలో Jaggampeta MLA Chanti babu కూడా ఉన్నారు. ఆయన్ని తప్పించేస్తున్నారని ప్రచారం నడుస్తోంది. mithun reddy కూడా ఆయనకి ఈ విషయాన్ని చెప్పగా తాను జగన్మోహన్ రెడ్డి దగ్గరే తేల్చుకుంటానని చంటిబాబు చెప్పినట్లు ప్రచారం నడుస్తూ ఉంది. ఇక్కడ తోట నరసింహులు కుటుంబం తమకే టికెట్ ఇవ్వబోతున్నారని ఇప్పటికే ప్రచారం కూడా చేసుకుంటోంది. ఈరోజు చంటిబాబు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారన్న ప్రచారం నడుస్తోంది. తనకు టికెట్ నిరాకరిస్తున్నట్టు సమాచారం ఇచ్చిన నేపథ్యంలో ఆయన మీడియా ముందుకు వస్తారు, ఏం మాట్లాడతారు అన్న దానిపైన కూడా ఇప్పుడు చర్చ నడుస్తుంది. అయితే చంటిబాబు ఇప్పుడే కాదు, గత ఏడాది కూడా కొంత ycp లో వైరాస్యంతో కొన్ని వ్యాఖ్యలు చేశారు. పార్టీ లేదు, గాడిది గుడ్డు లేదు, ఎవరు ఏ పార్టీలో ఎప్పుడుంటారో ఎవరికి తెలుసు, ఏ పార్టీ కూడా ఎవరికి శాశ్వతం కాదు, తాను కూడా ycp లో శాశ్వతం ఏమీ కాదు కదా అంటూ మాట్లాడారు. ycp అమలు చేస్తున్న పింఛన్పై పింఛన్ నిబంధనలపైన కూడా ఆయన అప్పట్లో కొన్ని ప్రతికూల వ్యాఖ్యలు చేశారు చంటిబాబు. సో ఇప్పుడు ఆయనకు టికెట్ రాదు అన్న ప్రచారం అయితే పెద్ద ఎత్తున నడుస్తుంది. mithun reddy కూడా అదే విషయాన్ని చెప్పినట్టు చెప్తున్నారు. ఆయన మీడియా ముందుకు కూడా వస్తారు చంటిబాబు అంటున్నారు. దాంతోపాటు పిఠాపురం నుంచి పెండెం దొరబాబును తప్పించేస్తున్నట్టుగా ప్రచారం నడుస్తోంది. అక్కడ ఎంపీ vanga geetha కు టికెట్ ఇవ్వబోతున్నారు అన్న ప్రచారం నడుస్తోంది. అయితే ఈ విషయం తెలిసి mithun reddy టికెట్ నిరాకరిస్తున్న విషయాన్ని చెప్పగానే దొరబాబు కొద్దిగా తీవ్ర అసంతృప్తికి గురైనట్టుగా చెప్తున్నారు. మొన్నటి వరకు సర్వేలో అంత సానుకూలంగా తన పట్ల ఉందని చెప్పారు. ఇప్పుడు టికెట్ మారుస్తామంటే ఎలా అని కూడా ఆయన ప్రశ్నించినట్టుగా చెప్తున్నారు. తనకు కాలికి ఆపరేషన్ చేయాల్సి ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు ముఖ్యం, ఎన్నికల తర్వాత చేయించుకోండి అంటే ఆపరేషన్ కూడా చేయించుకోకుండా నేను కష్టపడుతున్నాను, ఇప్పుడు తీరా ఇలా చేయడం ఏంటి అని కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేసినట్టు చెప్తున్నారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే పూర్ణచంద్ర ప్రసాద్ కూడా టికెట్ ఈసారి రా రాలే రావడం లేదు, mithun reddy ఆ విషయాన్ని ఆయనకు చెప్పారని ప్రచారం నడుస్తుంది. అయితే ఈయన మాత్రం పార్టీ నిర్ణయం పార్టీ తీసుకుంటే నా నిర్ణయం నేను తీసుకుంటాను అని పూర్ణచంద్ర ప్రసాద్ mithun reddy దగ్గరే చెప్పినట్టుగా చెప్తున్నారు. అయితే ఇంకా అధికారికంగా అయితే ప్రకటన రాలేదు. వీళ్ళు mithun reddy వాళ్ళకు వ్యక్తిగతంగా ఈ విషయాన్ని చెప్పినట్టు జిల్లాలో పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తుంది, మీడియాలో కూడా ప్రచారం నడుస్తుంది. సో చంటిబాబు మీడియా ముందుకు వస్తే ఇది దీనిపైన కొద్దిగా స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంది.